నమస్తే, నేను మీ పవన్. ప్రస్తుతం మనం గాంధీ భవన్లో ఉన్నాం. ఏదైతే ఇది కాంగ్రెస్ ప్రభుత్వం ప్రజావాణి పేరుతో మంగళవారం శుక్రవారం పేరుతో ప్రజావాణి నిర్వహిస్తుంది. ప్రజలకు ఏం సమస్యలన్నా అక్కడికి వచ్చి తెలుపుకోగల అక్కడ అధికారులు కావచ్చు, నాయకులు ప్రతి ఒక్కరు కలుస్తారని చెప్పేసి ఇదే కాంగ్రెస్ ప్రభుత్వం చెప్పడం జరిగింది. సో మళ్ళీ అక్కడ నుంచి కాస్త ఇంకా ముందుకెళ్ళాలి, ప్రజా సమస్యలు ఇంకా తెలుసుకోవాలని చెప్పేసి కాంగ్రెస్ ప్రభుత్వం ప్రస్తుతం గాంధీ భవన్లో ప్రతి శుక్రవారం ఏదైతే మంత్రులతో ముఖాముఖి పేరుతో ఒక మీటింగ్ ఏర్పాటు చేసింది. గతం మొన్న శుక్రవారం అది జరగకుండా వాయిదా పడింది. కాస్త శుక్రవారం కాస్త శనివారం కాయింది, శనివారం కాస్త ప్రస్తుతం సోమవారం రోజే మంత్రులతో ముఖాముఖి. నిజంగా గాంధీ భవన్లో ప్రజల్ని మంత్రులు కలుస్తున్నారా? మంత్రులతో ముఖాముఖి జరుగుతుందా? ప్రజలకు ఏ విధమైన సమస్యలను ఏ విధంగా కాంగ్రెస్ ప్రభుత్వం తెలుసుకుంటుందనే విషయాలు కూడా మనం మాట్లాడి తెలుసుకుని నిజంగా ఇక్కడికి ఎవరు వచ్చారు, ఏంటి పరిస్థితి ఎలా ఉందని చెప్పేసి ఇక్కడికి వచ్చిన ప్రజలతోనే మనం మాట్లాడే ప్రయత్నం చేద్దాం. ప్రస్తుతం మనతోని Group-4 aspirants ఉన్నారు. వాళ్ళు ఎగ్జామ్స్ రాసి చాలా రోజులైనా రిజల్ట్ రాలేదని చెప్పేసి ఇక్కడ ఆ ముఖాముఖి కార్యక్రమంలో పాల్గొనికి వచ్చారు. వాళ్ళతో మాట్లాడే ప్రయత్నం చేద్దాం. అన్న చెప్పండి అన్న, ఎన్ని రోజులు అయింది మీరు ఎగ్జామ్ అటెండ్ చేసి, ఎన్ని రోజుల నుంచి వెయిట్ చేస్తారు రిజల్ట్ కోసం?
2022 డిసెంబర్లో నోటిఫికేషన్ వచ్చింది. 23 జూలై 1కి ఎగ్జామ్ జరిగింది. అండ్ 2023 జూలై సెప్టెంబర్లో ఫైనల్ కీ వచ్చింది. అండ్ జిఆర్ఎల్ వచ్చేసి 2024 ఫిబ్రవరిలో వచ్చింది. అండ్ ప్రతి దానికి మేము రిప్రజెంటేషన్స్ ఇవ్వంది ఏది ఫార్వర్డ్ అవుతలేదు టీఎస్పీఎస్సికి. ప్రతిదానికి మేము మూవ్మెంట్ అవ్వాల్సి వస్తుంది. అండ్ జిఆర్ఎల్ వచ్చి కూడా ఆల్మోస్ట్ 6 మంత్స్ కంప్లీట్ అయ్యింది. అండ్ 9 మంత్స్ కంప్లీట్ అవుతుంది. అండ్ వెరిఫికేషన్ కంప్లీట్ అయ్యి కూడా 2 మంత్స్ అవుతుంది. 2 మంత్స్ ఇప్పటివరకు కూడా ఎటువంటి రెస్పాన్స్ లేదు. అంటే ఫైనల్ సెలెక్షన్ లిస్ట్ రిలీజ్ చేయడం. అండ్ డిఎస్సి ఏంటంటే అది కండక్ట్ చేసి 2 మంత్స్ అవుతున్నా వాళ్ళకి final selection list and verification within 5 డేస్లో కంప్లీట్ చేశారు. అండ్ 9thకి వాళ్ళకు అపాయింట్మెంట్స్ ఇస్తారు. మేము ఒకటే రిక్వెస్ట్ చేస్తున్నాము సీఎం రేవంత్ సార్ని, ఏంటంటే ఇమీడియట్గా మా మీద కూడా మీ దయచూపి మాకు కూడా ఫైనల్ సెలెక్షన్ లిస్ట్ ఈ దసరాకి అపాయింట్మెంట్స్ ఇప్పించగలరని ప్రార్థిస్తున్నాము. ఇది మా ఒక్కరి అని కాదు, ఇక్కడ ఉన్న వాళ్ళందరే కాదు, 8,000 మెంబర్స్ సార్. 8,000 మెంబర్స్ ఫ్యామిలీస్ని మీరు హ్యాపీ చేస్తారు ఈ దసరాకని మేము రిక్వెస్ట్ చేస్తున్నాము సార్.
ఇది ఎన్నోసారి కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత నాయకుల్ని కలవడం?
మేము ఒక 3-4 టైమ్స్ చాలాసార్లు కలిసాము. ఎక్కడైనా ఎమ్మెల్యేస్ని రిక్వెస్ట్ చేసి కలిసాము. వాళ్ళు కూడా చాలా సానుకూలంగానే స్పందించారు. ఎవరు కూడా హెసిటేట్ అవ్వలేదు. చెప్తాము, ఇమీడియట్గా ఫార్వర్డ్ చేస్తామని చెప్పారు. సో మేము హోప్ చేస్తున్నాం ఏంటంటే ఈ దసరాకి మాకు ఇమీడియట్గా రిలీజ్ చేస్తారని మేము ఆశతో ఎదురు చూస్తున్నాము. ఒక నార్మల్ పోస్టులు కాదు కదా సార్, ఒక 8,000 ఆస్పిరెంట్స్ కాబట్టి 8,000 ఆస్పిరెంట్స్ వాళ్ళ ఫ్యామిలీస్ హ్యాపీగా ఫీల్ అవ్వాలని మేము కోరుకుంటున్నాము. ఇది ఖచ్చితంగా ఈ రిక్వెస్ట్ని మూవ్ ఫార్వర్డ్ చేసి టీఎస్పీఎస్సీ చైర్మన్కి ఇన్ఫామ్ చేసి అండ్ అక్కడ ఏదైతే వర్క్ ప్రాసెస్లో ఉందో అది ఇమీడియట్గా కంప్లీట్ చేసి మాకు ఫైనల్ సెలెక్షన్ లిస్ట్ని రిలీజ్ చేయాలని మేము కోరుతున్నాము.
ప్రజావాణిలో కలిసారా నాయకుల్ని?
అవును, కలిసాను.
ఎట్లుంది అక్కడ, ఎట్లుంది సిచ్యువేషన్?
అంటే స్పందన బాగానే ఉంది. అందరికీ వచ్చిన వాళ్ళని అందరికీ బాగానే అనుకూలంగా స్పందన చేస్తున్నారు. తొందరగా రిలీజ్ చేస్తే బాగుండు. దసరాలో
ఎన్నిసార్లు కలిసారు ప్రజావాణిలో అధికారులు?
కలిసాం, చాలాసార్లు కలిసాము. ఒక 4-5 టైమ్స్ కలిసాము ఇప్పటివరకు.
ఎట్లుంది మరి రిజల్ట్ అక్కడ నుంచి?
ఇప్పుడైతే మంత్రి గారు కాల్ చేసి చెప్పారు, తొందరగా వచ్చేటట్టు చేస్తామని అన్నారు. దసరా ఇప్పుడు డిఎస్సి చూడండి, డిఎస్సి వచ్చి 60 డే ఎగ్జామ్ జస్ట్ జూలైలో అయిపోయింది. ఎగ్జామ్ అయిపోయిన తర్వాత అది కూడా డిస్టిక్ పోస్టే, ఇది కూడా డిస్టిక్ పోస్టే. అది మాత్రం 60 రోజుల్లో వచ్చింది. ఇది ఎందుకు రాలేకపోతుంది? దీనికి అసలైన రీజన్ ఏంది? మాది వెరిఫికేషన్ అయిపోయి 2 మంత్స్ అయిపోయింది.
అంటే ప్రభుత్వం పట్టించుకుంటలేదు అనుకోవచ్చా?
ప్రభుత్వం పట్టించుకుంటా అంటే పట్టించుకుంటుంది, కానీ మా పైన ఎందుకు వివక్ష? దసరా అంటే డిఎస్సి వాళ్ళకి అప్పుడే ఇస్తున్నారు, మాకెందుకు ఇవ్వట్లేరు? మా డిమాండ్ ఏంటంటే దసరా దీపావళి లోపు ఇచ్చేసి అపాయింట్మెంట్ ఇవ్వాలని మా డిమాండ్.
ఇంకేమన్నా ఉన్నాయా డిమాండ్ ప్రభుత్వానికి చెప్పడానికి మీ రిజల్ట్లో?
అంతే, తొందరగా ఇవ్వాలని రిజల్ట్.
ఎప్పుడు అటెంప్ట్ చేసి ఎగ్జామ్, ఎన్ని రోజులుగా వెయిట్ చేస్తారు రిజల్ట్ కోసం?
ఆల్మోస్ట్ 1.5 ఇయర్ నుంచి 2 ఇయర్స్ అవుతుంది. అదే డిఎస్సి వాళ్ళకి తొందరగా ఇచ్చారు కదా, మాకు కూడా దసరా వరకు ఇస్తే బాగుంటుందని మేము అందరం హ్యాపీగా కోరుకుంటున్నాం, అంతే.
రైట్, ఇప్పుడు లోపలికి వెళ్ళి కలిసారా మంత్రి గారిని ఇట్లా? ఇప్పుడు దాదాపు చూస్తే మంత్రి గారు కూడా వెళ్ళిపోయే సమయం కానొస్తుంది.
కలిసాం.
ఎట్లుంది మరి?
పాజిటివ్ రెస్పాన్సే వచ్చింది. సార్ వాళ్ళు టీఎస్పీ మాట్లాడారు.
మాట్లాడారా మీతో?
టీఎస్పీఎస్సీ వాళ్ళకి కాల్ చేశారు, ఇన్ఫర్మేషన్ అప్డేట్ చేస్తామని చెప్పారు.
అదే ఇంకా అప్డేట్ చేసి అన్నారు తప్ప ప్రాపర్ ఒక క్లారిటీ ఇవ్వలేరంటారా?
ఎగ్జాక్ట్గా అయితే డేట్ అయితే చెప్పలేదు, పాజిటివ్ రెస్పాన్స్ అయితే వచ్చింది మాకు ఇంకా.
Group-4 exam అయిపోయి దాదాపు 460 డేస్ అవుతున్నది. మాకు ఇంకా ఫైనల్ రిజల్ట్స్ అసలు ఇంకా రిలీజ్ చేయడం లేదు. దసరాకు వస్తాయి మా రిజల్ట్స్ అని మేము ఎప్పటి నుంచో వెయిట్ చేస్తున్నాము. కానీ ఈసారి దసరాకి డిఎస్సి వాళ్ళకి పోస్టింగ్ ఇస్తున్నారు, కానీ Group-4 వాళ్ళకి మాత్రం ఇస్తలేరు. Group-4 ఎందుకు ఫార్వర్డ్ ఇంకా ముందుకు తీసుకెళ్తలేరు? ఆల్రెడీ మాకు మొత్తం డాక్యుమెంట్ వెరిఫికేషన్ అయిపోయి నెల రోజులు అవుతున్నది. ఫైనల్ రిజల్ట్స్ అపాయింట్మెంట్ ఇవ్వడమే మిగిలిపోయింది. సో వాళ్ళకి సాధ్యమైనప్పుడు మాకు కూడా దసరాలోపు ఫైనల్ రిలీజ్ చేసి అపాయింట్మెంట్ ఇవ్వాలని మేము కోరుకుంటున్నాము. సీఎం గారు స్పందించి వెంటనే మాకు కూడా న్యాయం చేయాలని, మేము కూడా ఈ దసరాకి బతుకమ్మకి అందరికీ 8,000 మంది 8,000 మంది కుటుంబాలకి ఈ సంతోషం న్యాయం చేయాలని తీపి కబురు చెప్తారని నేను కోరుకుంటున్నాను.